జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము, దైవాసుర సంపద్విభాగయోగము, 12వ శ్లోకము. ఆశాపాశ శతైర్బద్ధాః కామక్రోధ పరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేన అర్ధసంచయాన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలవారు తీరనటువంటి అనేకమైన పాశముల వంటి ఆశల చేత బంధింపబడి ఉంటారు. ఇక కామము, క్రోధము అవి వీరిని ఎప్పుడూ ఆవరించే ఉంటాయి. సుఖాలను, భోగాలను అనుభవించటం కోసం అన్యాయంగా, అక్రమంగా ధనార్జన చేయాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రకంగా ఇంద్రియ సుఖాలే పరమపురుషార్థం అని భావిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ గుణములు కలిగినటువంటి వారిలో ఉండే అనైతిక ప్రవర్తనను తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ క్షణికమైన అశాశ్వతమైన సుఖాలు, భోగాలు వీటిని అనుభవించటమే మన జీవిత లక్ష్యము కాదని గుర్తిస్తూ మనకు పరమ ప్రయోజనము, పరమ పురుషార్థము, సర్వోత్కృష్టమైన లక్ష్యము ఆ శ్రీమన్నారాయణుడే అని నిశ్చయించుకుంటూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేన అర్ధసంచయాన్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడిని శ్రీమన్నారాయణుడు రక్షించిన తర్వాత గజేంద్రుడు ఆ మొసలి పట్టు నుండి బయటపడి సంసార బంధము నుండి విముక్తుడై శ్రీమన్నారాయణుడి లాంటి స్వరూపాన్ని పొంది శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైన ధామమునకు శ్రీవైకుంఠానికి చేరుకున్నాడు. అయితే ఆ శ్రీమన్నారాయణుడిని గంధర్వులు, సిద్ధులు, దేవతలు అందరూ కీర్తించిన తర్వాత ఆ పరమాత్మ గరుడ వాహనారూఢుడై గజేంద్రునితో పాటు తన అద్భుతమైనటువంటి స్వభవనం గరుడ ఆసనో ఆగాత్ ఆ శ్రీవైకుంఠ ధామానికి చేరుకున్నాడు.
హో రాజా, ఇప్పటి వరకు గజేంద్రుడిని ఉద్ధరించినటువంటి సమయములో భగవానుడు ప్రదర్శించినటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహ విశేషాన్ని నేను నీకు చెప్పాను. అయితే ఈ కథను, గజేంద్ర మోక్షణాన్ని ఎవరు వింటారో వారికి స్వర్గ్యం, యశస్యం, కలి కల్మషాపహం, దుస్వప్ననాశం కురువర్య శృణ్వతాం. నరనాథ, నీకును నా చేత వివరింపబడిన ఈ కృష్ణానుభావమైన గజరాజమోక్షణ కథ వినువారికి యశములిచ్చును, కల్మషాపహంబు, దుస్వప్ననాశంబు, దుఃఖ సంహారంబు, ప్రొద్దున మేల్కాంచి పూత వృత్తి నిత్యంబు పఠించు నిర్మలాత్మకులైన విప్రులకును బహు విభవమమరు సంపదలు కలుగు, బీడలు శాంతి పొందు, సుఖము సిద్ధించు, వర్ధిల్లు శోభనములు, మోక్షమరచేతి దయ్యుండు ముదము సేరు అనుచు విష్ణుండు ప్రీతుడై ఆనతిచ్చే. ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ గజేంద్ర మోక్షణ కథను విన్నటువంటి వారు స్వర్గలోకానికి, మోక్షానికి అర్హులవుతారు. వారికి యశస్సు కలుగుతుంది. ఈ కలి దోషాలు వారిని అంటనే అంటవు. ఇక వారికి దుస్వప్నాలు కూడా కలగనే కలగవు. ఈ గజేంద్ర మోక్షణ కథను ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత యథావిధిగా ఈ కథను వినాలి, కీర్తించాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడిని రక్షించిన తర్వాత దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గజేంద్రుడిని అనుగ్రహిస్తూ అత్యంత ప్రసన్న వదనముతో ఈ రకంగా మంగళాశాసనము చేస్తూ ఉన్నాడు పరమాత్మ. ఏ మాం త్వాంచ సరశ్చ ఇదం గిరికందరకాననం వేతక్రీచకవేణూనాం గుల్మాని సురపాదపాన్. ఓ గజేంద్ర, ఎవరెవరైతే ఉదయాన్నే లేచి నిన్ను, నన్ను, ఈ సరస్సును, ఈ పర్వతాన్ని, ఈ గుహలను, ఈ ఉద్యానవనములను, ఈ వృక్షాలను, నా యొక్క దివ్యమైనటువంటి ధామాన్ని, క్షీరసాగరాన్ని, ఈ త్రికూట పర్వతాన్ని, శ్వేతద్వీపాన్ని, నా శ్రీవత్స చిహ్నమును, నా కౌస్తుభమణిని, నా వైజయంతీమాలను, నా కౌమోదకి అనేటటువంటి గదను, నా సుదర్శన చక్రమును, నా పాంచజన్య శంఖమును, నా వాహనమైనటువంటి గరుత్మంతుడిని, నా శేషపర్యంకమును ఆదిశేషుడిని, నా పత్ని నా కళ అయినటువంటి లక్ష్మీదేవిని, బ్రహ్మదేవుడిని, నారద మునిని, పరమశివుడిని, ప్రహ్లాదుడిని, మత్స్యకూర్మవరాహాది నా అవతారములను, నా దివ్యమైనటువంటి చేష్టితములను, నా యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను, సూర్యుడిని, చంద్రుడిని, అగ్నిని, ఓంకారమును, గోబ్రాహ్మణులను భక్తితో కనుక జ్ఞాపకం చేసుకుంటే, ఒక్కసారి అత్యంతమైనటువంటి శ్రద్ధతో ఏకాగ్రమైనటువంటి చిత్తముతో కనుక ఉదయాన్నే స్మరిస్తే చాలు, ఇక వారు సమస్త పాపముల నుండి ముక్తులవుతారు. ఉదయాన్నే లేచి ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నింటిని కూడా స్మరిస్తూ గంగా, సరస్వతి, నర్మదా, యమునా నదులను, భక్త ధ్రువుడిని, సప్తర్షులను, వీరందరినీ కూడా, పరమభాగవతోత్తములందరినీ కూడా స్మరించాలి. స్మరిస్తే సకల పాపముల నుండి స్మరంతి మమ రూపాణి ముచ్యంతే, వారు సమస్త పాపముల నుండి ముక్తులవుతారు. ఎవరైతే ఉదయాన్నే లేచి నువ్వు నన్ను చేసినటువంటి స్తోత్రముతో నన్ను స్తుతిస్తారో వారికి నా యొక్క దివ్యమైనటువంటి ధామాన్ని, శ్రీ వైకుంఠాన్ని శాశ్వత నివాసముగా అనుగ్రహిస్తా అంటూ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే గజేంద్రుని ద్వారా లోకాన్నంతటిని కూడా అనుగ్రహించాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 12వ శ్లోకము. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.